ఇప్పుడు తల్లిదండ్రుల పాత్ర గురించి మీరు చెప్పారు. పిల్లలు తల్లిదండ్రులతో ఉండే సమయం చాలా తక్కువ. దానికన్నా ఎక్కువగా ఎక్కడ ఉంటారంటే స్కూల్లో ఉంటారు.
స్కూల్లో
ఉపాధ్యాయులకు మాత్రమే ఈ పిల్లాడు ఏం చేస్తున్నాడు, వాడి మెంటాలిటీ ఏంటనేది పేరెంట్స్ కన్నా ఉపాధ్యాయులకి ఎక్కువ తెలుస్తుంది. ఎందుకనంటే ఉపాధ్యాయులు ఉదయం 9 గంటల నుంచి ఆల్మోస్ట్ సాయంత్రం 6 గంటల వరకు ఉంటారు. అంటే డే టైం అంతా మీతో ఉంటారు. సో ఈవినింగ్ ఎప్పుడైతే ఇంటికి వెళ్తాడో వాడు తింటాడు, కాసేపు చదువుకుంటాడు, పడుకుంటాడు, మళ్ళీ పొద్దున్నే లేచి రెడీ అయ్యి వస్తారు. సో దీంట్లో తల్లిదండ్రుల పాత్ర ఎంతైతే ఉందో ఉపాధ్యాయుల పాత్ర గురించి మీరు చెప్పండి. అసలు ఉపాధ్యాయులు కూడా చూడాలి కదా.
ఉపాధ్యాయుల పాత్ర చాలా ఉంది. అయితే ఉపాధ్యాయుల దగ్గర పిల్లలు ఈ మొత్తం ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్ ఎట్లున్నారంటే సార్ దగ్గర బుద్ధిమంతులుగా ఉంటాడు.
ఓకే.
క్యాంపస్ అది క్యాంపస్ కాదు అసలు, వాడి క్లాస్ రూమ్లోంచి టీచర్ బయట కాలు పెట్టిన తర్వాత కానీ క్యాంపస్ దాటిన తర్వాత వాడిని చూస్తే ఆ విధంగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఫస్ట్ టీచర్ అయితే బాగా పిల్లలను అబ్జర్వ్ చేయాల్సిందే ఖచ్చితంగా.
అవును అవును.
Each and every student ఎవరిని వదలకుండా చూడాల్సినటువంటి బాధ్యత టీచర్ పైన ఉంది.
okay. ఓకే. టీచర్ పైన ఎక్కువ
అదే ఆ విధంగా ఉండడంతో పాటు ప్రతి ఒక్క పిల్లవాడి యొక్క వీక్నెస్, వాడి యొక్క స్ట్రెంగ్త్ ఏంది అనేది కూడా మనం పసిగట్టాలి.
స్ట్రెంగ్త్ ఏంటి? అవును
ఆ విధంగా తెలుసుకున్న తర్వాత ప్రతి పేరెంట్తో టీచర్కు మంచి సంబంధం ఉండాలి.
అవును
ఇంతకు మునుపు ఫోన్లు లేని టైంలో అయితే మనకు పేరెంట్స్ దొరికే వాళ్ళు కాదు.
అవును
కానీ ఇప్పుడు మనకు ఫోన్లు ఉన్నాయి, మన చేతిలో ఫోన్ ఉంది.
అవును.
ప్రతి పేరెంట్ నంబరు టీచర్ దగ్గర పెట్టుకొని ఏ పేరెంట్తో అవసరమైతే వాళ్ళతో మీ పిల్లవాడు ఈ విధంగా ఉంది, ఏం ఈ హోంవర్క్ సరిగా చేయడం లేదు ఈ మధ్య,
అవును అవును ఉన్నాడు. పేరెంట్కి టీచర్కి ప్రాపర్ కమ్యూనికేషన్
కమ్యూనికేషన్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాలి.
చేసి కనీసం వీక్లీ కొంతమందిని 30 మంది 30 స్టూడెంట్స్ అట్లా ఉంటారు. ఒక వారంలో కొంతమందిని, ఒక వారంలో కొంతమందిని, ఒక వారంలో కొంతమందిని అట్లా పేరెంట్స్తో గ్రాడ్యువల్గా మనం మనకు మన పనులు చేసుకుంటూ ఈ విధంగా పేరెంట్స్తో చెప్తూ పిల్లవాడికి ఏ విధంగా చేయాలా, వాడి డెవలప్మెంట్ కోసం మనం టీచర్ చేసేటువంటి కృషితో పాటు వాళ్ళకు కూడా మనం చెప్పాలి, ఈ విధంగా ఉంది మీ పాప మెంటాలిటీ, మీ అబ్బాయి మెంటాలిటీ, వాడు ఈ మధ్య సరిగా చదవడం లేదు, లేకపోతే ఈ హ్యాండ్ రైటింగ్ వీక్ అయింది, ఓర్పుగా కూర్చొని రాయడం లేదు, ఇందుకు ఫస్ట్లో బాగా రాస్తా అన్నాడు, ఇప్పుడు సరిగా రాయడం లేదు, అంటే పేషెన్స్ ఓర్పు అనేది వానికి తగ్గింది.
అవును, సరిగ్గా రాయడం తగ్గిపోయింది.
ఏదో మొక్కుబడిగా రాసినామంటే రాసినాం, సార్ తిట్టకుండా కొట్టకుండా అరచకుండా చేసేదానికి చేసినాడు అనే పద్ధతిలో చేస్తున్నాడు.
అవును.
అట్లా కాదు, కొద్దిగా మనకి మీరు అబ్జర్వ్ చేసి రాయించండి. మెయిన్ ఎందుకంటే ఇప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా ఈ రైటింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి ఎక్కువ, క్యాలిగ్రఫీ అంటే.
ఓకే.
ఆ రైటింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే భవిష్యత్తులో వానికి 10th క్లాస్లో కానీ ఇంకా పైన పోయినప్పుడు మంచి స్కోరింగ్ వస్తుంది.
అవును, ఎంత చదువుతారు అనేది కాదు, దాన్ని పేపర్ మీద రాసినప్పుడే హై మార్క్స్కి.
రాసి రాసి మీద మెయిన్ అది.
అవును.
అది చూసిన పేపర్ కరెక్షన్ చేసేవానికి కూడా మంచి అపీరెన్స్, వెంటనే పట్టున ఫుల్ మార్క్ పడేటట్టు రాయాలి.
ఓకే.
ఆ విధంగా రాయాలంటే చిన్నప్పటి నుంచే వానికి రైటింగ్ మీద మంచి అవగాహన కల్పించాలి.
ఓకే. ఇప్పుడున్న పిల్లలు అంటే ఆటపాటలు లేకపోతే మిగతా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాలో కానీ రీల్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ పిచ్చి పిచ్చి పాటలకి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నారు. సో దాని గురించి మీరు ఏమంటారు? ఇదంతా పిల్లలకి అవసరం అంటారా? వాళ్ళ వయసుకు మించి లవ్ సాంగ్స్ కానీ లేకపోతే కొంచెం చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడేటువంటి పాటలకు కానీ వాళ్ళు డాన్స్ చేస్తున్నారు.
100% అది చాలా తప్పు. ఆ వయసు పిల్లలకు అవి అవసరమే లేదు. ఇన్స్టా
పేరెంట్స్ కూడా వాటిని ఏం పట్టించుకోకుండా పోస్ట్.
పేరెంట్స్ కొంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు, పేరెంట్ షూట్ చేస్తారు, పిల్లడు ఆడ డ్యాన్స్ చేస్తారు.
అవును. అవును.
చిన్న పిల్లలు అయితే అది వేరు, ఏదో ముద్దుగా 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 చేసుకున్నారు అనుకోవచ్చు.
అవును. అవును.
లేదు స్కూల్లో ప్రోగ్రామ్స్లో చేసిన టీచర్లు సూపర్వైజన్ ఉంటుంది, కానీ పేరెంట్లు ఉండడు, టీచరు ఉండరు, వీళ్ళ కొద్దీ వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును. వెళ్తున్నారు. అవును. అవును.
ఇంకా కొంతమంది వెరైటీగా ఉండాలని సాహసాలు చేసినట్టు చేస్తారు.
అవును.
వాళ్ళ ప్రాణాల మీదకి కూడా తెచ్చుకొని పిల్లలు చాలామంది దెబ్బలు తగలడము, కింద చనిపోవడము ఇట్లా చేసినారు.
అవును. చనిపోతున్నారు. అవును. అవును.
వెరైటీగా ఎవరు చేయండి నేను చేయాలా, నేను ఒక సపరేట్ ఒక సెలబ్రిటీ టైప్లో ఉండాలనే విధంగా వాళ్ళు ఆ మెంటాలిటీతో ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును. అవును.
కాబట్టి మొత్తం పైన ఈ టెక్నాలజీ పెరిగింది. పెరిగిన టెక్నాలజీని మనం సరైన విధానంలో సద్వినియోగం చేసుకోవాలి. ఆ సద్వినియోగం చేసుకునే సమయంలో దానికి కావాల్సినటువంటి గైడెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత టీచర్ల పైన ఉంది.
అవును.
టీచర్లు ఎప్పటికప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా జరిగే అనర్థాలైన, దాంట్లో జరిగేటువంటి కుసంస్కారాలు, వీటన్నిటినీ క్లాసులో చెప్పుకుంటూ పిల్లలకు ఎప్పటికప్పుడు చెప్తా పోతూ ఉంటే కొద్దిగా ఈ సమాజంలో జరిగే ఈ అనర్థాలను ఆపగలిగే అవకాశం ఉంది.
ఓకే.
ఈ అనర్థాలతో పాటు బై మిస్టేక్ వాడట్లే నెక్స్ట్ స్కూల్ లెవెల్ దాటి పై లెవెల్ దాటి ఇంకా పోయినాక చాలా దేశాన్ని విచ్ఛిన్నకర శక్తులుగా కూడా కొంతమంది తయారయ్యేటువంటి విధానాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మొక్కగా ఉన్నప్పుడే దాన్ని మనం వంచేయాలి. మొక్క వంగనిది మానవ వంగున అనేది సామెత ఉన్నట్టు ఫస్ట్ మాకు చిన్న పిల్లోని దశలోనే దాన్ని మనం దాన్ని కంట్రోల్ చేయాలా.
చిన్నపిల్లలుగానే మనం అన్ని కంట్రోల్ చేసుకోవాలి.
అందులో ఉపాధ్యాయుల పాత్ర కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు ప్రతి పాఠశాలకు కూడా ఈ ఐఎఫ్పి ప్యానల్స్ అని ఇచ్చేసినారు.
ఓకే.
దాని ద్వారా డిజిటల్ ఎడ్యుకేషన్ జరుగుతుంది. బాగా మంచి మెటీరియల్ ఇస్తున్నారు. ఆ మెటీరియల్ చూసుకొని.